Hi friends, welcome to my channel. ఈరోజు అయితే బ్లాగ్ స్టార్ట్ అవుతుంది, చూసి ఎంజాయ్ చేయండి. ఈ బ్లాగ్ నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, ఆఫీస్ నుంచి వచ్చేసాను. ఆఫీస్ నుంచి వచ్చాక ఇప్పుడైతే ఫ్రెష్ అప్ అయిపోవాలి. వాచ్ తీసేస్తున్నాను, హెయిర్ పైకి పెట్టేసి అయిపోవాలి. హలో ఫ్రెండ్స్, సో నేనైతే ఇంటికి వచ్చేసాను. ఇప్పుడైతే ఫ్రెష్ అప్ అయిపోవాలి. చూసారా, మా ఆడబిడ్డ మా లాసి అంతా ఆడుకొని రచ్చ రచ్చ చేస్తే తనైతే నీట్గా మడత పెడుతుంది అనమాట bedsheet. Say hi. Fresh up అయ్యి నేను కలుస్తాను. ఓకే, ఎస్, ఫ్రెష్ అప్ అయిపోయాను. కిచెన్లోకి వెళ్ళి ఎలా ఉందో చూద్దాం ఇప్పుడు. హే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇప్పుడైతే కిచెన్లోకి వెళ్దాము. మా మామయ్య చేసి పెట్టేశారనమాట నాకు ఇందులో నేను చాలా లక్కీ అని చెప్పొచ్చు. నేను వచ్చే వరకు, ఆఫీస్ నుంచి వచ్చే వరకు మా హస్బెండ్ ఎలాగో చేయరు, కానీ మా మామయ్య మాత్రం చేస్తున్నారు చూడండి. ఇక్కడ వచ్చి సాంబారు, టీ కూడా పెట్టి పెట్టారనమాట నా కోసం. రైస్ కోసం పెట్టేశారు. ఇక్కడ మార్నింగ్ చేసిన గోంగూర టమాటా కర్రీ అనమాట, ఇది పచ్చడి సమ్. ఇక్కడ చపాతీస్ అనమాట. ఫైనల్లీ మా డిన్నర్ అయితే ఇది మామయ్య చేసిన డిన్నరు ప్రిపేర్ ఆఫ్టర్ 1 మంత్ తర్వాత మిషన్ కాడ నుంచి మా హస్బెండ్ గారు అయితే తీసుకొచ్చారు. ఎన్ని మంత్స్ అవుతుందో అసలు ఇవి ఆల్ట్రేషన్కి ఇచ్చామన్నమాట. ఇన్ని డేస్ అయిందనమాట. ఇక్కడ మా ఆడపడుచుకైతే 2 kurthis అండ్ అలాగే నాకు 2 kurthis స్టిచ్చింగ్ అయితే ఫినిష్ చేసాము.
హలో ఫ్రెండ్స్, ఇన్ని రోజులు అయితే మిషన్ కాడ ఉంటున్నాయి అనమాట బట్టలు.
ఇప్పుడు నేను వేసుకొని చూపిస్తాను.
సో ఈరోజు తీసుకొచ్చారు మా హస్బెండ్ గారు. ఇది తీసుకొని ఎన్ని డేస్ అవుతుందో. ఇది ఒకటి and this is one more.
ఇది. అండ్
చెవులు పెట్టుకోండి.
ఇది ఇంకొకటి అనమాట. వైట్ శారీ తోటి నేను ఈ విధంగా అయితే స్టిచ్ చేయించాను. అంబ్రెలా కట్ వస్తుంది. అండ్ మా ఆడబిడ్డకేమో ఇవి, ఏది ఇది మా ఆడబిడ్డది, ఇది మా ఆడబిడ్డకు స్టిచ్చింగ్ చేయించాను. ఇంకొకటి లిటరల్లీ ఒక 2-3 వీక్స్ అయిందనమాట మిషన్ కాడ ఉండి ఇవి. సో ఇవే అనమాట. ఎలా ఉన్నాయనేది కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఓకే,
ఇప్పుడు ఈ కుర్తీ స్టిచ్చింగ్ చేయించాను కదా, నేను వేసుకొని చూపిస్తున్నాను చూడండి. ఇది ఎల్లో కలర్ అనమాట. ఆఫీస్ వేర్ కానీ తీసుకోవడం జరిగింది. స్టిచ్చింగ్ చేయించిన తర్వాత ఈ విధంగా ఉంది. మీకు ఏ డ్రెస్ నచ్చింది అనేది నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఓకే, చాలా బాగా స్టిచ్చింగ్ చేశారు. నెక్స్ట్ ఇంకోటి చూపిస్తాను. ఇక్కడ మా ఆడబిడ్డ ఇంకొక కుర్తీ అనమాట. తనకి తీసుకున్న ఈ రెండిట్లో ఏది నచ్చింది అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నాకైతే పింక్ కలర్ నచ్చింది. ఇది పీచ్ కలర్ నాది. నేను వేసుకున్న కుర్తీస్లో కూడా ఏది బాగుంది అనేది నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. పీచ్ కలరా, ఎల్లో కలరా? నాకైతే పీచ్ కలర్ చాలా బాగా నచ్చింది, నాకు చాలా ఇష్టం కూడా.
సో మీకు ఏది బాగా నచ్చింది అనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో that నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. మా ఆడబిడ్డకి 2 అండ్ అలాగే నాకు 2 అనమాట. ఓకే, సో నాకు పీచ్ కలర్ అంటే చాలా ఇష్టము. పీచ్, పింక్, బ్లూ. సో అందుకోసం నేను ఇదైతే తీసుకున్నాను. ఏది నచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.
ఇది చూసారా, బ్లాక్ శారీ అనమాట. ఇది నేను ఈ విధంగా అయితే 1 సెకండ్ స్టిచ్చింగ్ ఈ డ్రెస్ ఇచ్చి దీని ద్వారా ఈ బ్లాక్ అయితే నేను స్టిచ్ చేయించాను.
సో ఎలా ఉందనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ ఇది వచ్చేసి నేను తీసుకున్నాను ఎక్కడ అంటే మీషోలో తీసుకున్నాను ఒక 3-4 ఇయర్స్ బ్యాక్. మీకు కావాలంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో డెఫినెట్గా చెక్ చేయండి, చాలా రీజనబుల్ ప్రైస్కే వచ్చిందనమాట. ఎలా ఉందనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. బాయ్.
హోప్ మీ అందరికీ కూడా స్మాల్ మినీ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే సబ్స్క్రైబ్.